హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈ రోజు మన వీడియో స్పెషల్ కట్టె పొంగల్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మన ఇండియన్స్, సౌత్ ఇండియన్స్ బ్రేక్ఫాస్ట్ గా చేస్తూ ఉంటారు, తింటూ ఉంటారు కూడా. అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ. చేసే తీరును బట్టి రుచి పెరుగుతుంది. నేను చూపించిన విధంగా చేసి చూడండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఒక కప్పు రెగ్యులర్ గా వాడుకునే బియ్యాన్నే తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్ లో రేషన్ బియ్యం కూడా వాడుకోవచ్చు మీకు నచ్చితే. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా చేసుకునేటప్పుడు చూసేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని పెసరపప్పు వేసుకొని లో ఫ్లేమ్ లో నిదానంగా వేయి వదలకుండా మంచి కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్ లోనే వేయించుకోండి, అప్పుడు మాడకుండా మంచిగా వేగుతాయి అన్ని కూడా. వేయించి చేసుకుంటేనే కట్టె పొంగలి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పప్పు అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా వేగాలి, ఎక్కువగా మాడగొట్టుకోవద్దు. ఈ పప్పులోనే బియ్యం కూడా వేసేసి శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను కుక్కర్లో అయితే చేస్తున్నాను అనమాట, ఎందుకంటే తొందరగా అయిపోతుంది కదా, అందువల్ల కుక్కర్లో చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ప్లేస్ లో బటర్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్న తర్వాత ఈ పప్పు బియ్యాన్ని ఇంట్లో వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాము. ఈలోపు వాటర్ కూడా నేను హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మీకు నచ్చితే చల్లగా అయినా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ని అయితే బాయిల్ చేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. రెండు కప్పుల పప్పు బియ్యానికి ఆరు కప్పుల వాటర్ని అయితే హీట్ చేసుకుని పోసేసుకున్నాను. వాటర్ అనేది ఆరు కప్పులు అయితే వేసుకోండి. వాటర్ వేసేసుకుని ఇదంతా బాగా కలిపేసుకుని టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఆ సాల్ట్ వేసిన క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టుకొని ఒక్క ఫోర్ విజిల్స్ వచ్చే వరకు చూసుకోవాలి. చూసారు కదా, ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసుకుందాము. చూసారు కదా, అంత బాగా కుక్ అయిపోయింది. ఈ విధంగా ఉంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది అనమాట కట్టె పొంగల్ అనేది. ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పొంగల్ రైస్ ని నేను పక్క స్టవ్ మీదకి మార్చుకొని ఇప్పుడు పోపు అయితే వేసుకుందాము. మరలా కడాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు, మిరియాలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, జీలకర్ర. చూసారు కదా, ముందుగా ఒక టేబుల్ స్పూను మిరియాలు వేసుకున్నాను, ఒక టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం ముక్కలు వేసుకున్నాను. వేసేసుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని సన్నగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత జీడిపప్పులు కూడా వేసుకొని జీడిపప్పులు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. పోపు కూడా చాలా మంచి వాసన వస్తుందండి. ఈ పప్పు, ఈ పొంగలి కూడా చాలా మంచి సువాసన వస్తుంది. ఎందుకంటే పప్పు వేయించుకున్నాం కదా, చాలా మంచి సువాసన వస్తుంది.
ఈ పోపు వేసిన తర్వాత ఇంకా మంచి సువాసన వస్తుంది అనమాట. వేగిపోయింది జీడిపప్పు. వేగిపోయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూను ఇంగువ వేసుకున్నాను. వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని పోపుని పొంగల్లో వేసేసుకుందాం. ఈ పొంగల్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే తినేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. వేడివేడిగా తింటేనే ఇది చాలా బాగుంటుంది. ఈ పొంగల్ కాంబినేషన్ గా కొబ్బరి పచ్చడి లేదా సాంబార్తో తిన్నా గానీ చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఒట్టిగా తిన్నా గానీ చాలా చాలా బాగుంటది. చూసారుగా, రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. వేడి వేడి కట్టె పొంగలి రెసిపీ అనేది రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది అనమాట. అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారుగా, వేడి వేడి కట్టె పొంగల్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. దీనికి సైడ్ డిష్ గా కొబ్బరి చట్నీ గానీ లేదా సాంబార్తో తిన్నా గానీ చాలా బాగుంటుంది అనమాట. మీకు ఏది అవైలబుల్ గా ఉంటే దాంతో మీరు తినొచ్చు. నేనైతే కొబ్బరి చట్నీ అయితే చేశాను. దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా నేను తీసుకున్న క్వాంటిటీని బట్టే వేసాను అనమాట. మీరు ఎక్కువ చేసుకుంటే అన్ని కూడా కొంచెం పెంచుకుంటూ చేసుకోండి. చూసారు కదా ఎలా ఉందో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.